MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. చౌక దుకాణాల డీలర్ల ఖాళీల భర్తీకి జరిగిన అర్హత పరీక్షల్లో అర్హత సాధించిన వారితో సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ ముఖాముఖి. ముఖాముఖిలో అర్హత సాధించిన అభ్యర్థులకు చౌక దుకాణాలను కేటాయించనున్న సబ్ కలెక్టర్. ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సరాల విద్యార్థులకు ఫిబ్రవరి మొదటి వారం నుండి ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి వెల్లడి. విద్యార్థులు బాగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించాలని ఆకాంక్ష. చౌక దుకాణాల డీలర్ల ఖాళీల భర్తీకి జరిగిన అర్హత పరీక్షల్లో అర్హత సాధించిన వారితో సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ ముఖాముఖి నిర్వహించారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలోకి కలికిరి, వాల్మీకిపురం, నిమ్మనపల్లె మండలాలకు సంబంధించిన 22 చౌక దుకాణాల డీలర్ల ఖాళీల భర్తీకి ఇంటర్వ్యూలు జరిగాయి. ఈ ఇంటర్వ్యూలకు 45 మంది అభ్యర్థులు హాజరయ్యారు. సబ్ కలెక్టర్ నిర్వహించిన ఇంటర్వ్యూలో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకు చౌక దుకాణాన్ని కేటాయించడం జరుగుతుంది.
10
32011.
BD colony. వీళ్ళు శ్రావణి, వీళ్ళంతా ఓకేనా?
లేదు లేదు సార్, లేదు. అర్షియా ఓకే.
మళ్ళీ శ్రావణి
అర్షియా కూడా ఏదో అడిగిందంట కదా రేషన్ కార్డులో.
వాళ్ళ ఇష్యూలో మీ హస్బెండ్ మీ మీ ఫాదర్.
ఏడు మీదే మా ఫాదర్ కాదు మా ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు మార్చుకుంటా 10thలో వచ్చేలాగా అన్నీ మార్చుకుంటూ పోవాలా.
ఇప్పుడు ఇది చెప్పండి, ఇదేం ప్రాబ్లం?
ఇక్కడ ఎం సునీత స్పెల్లింగ్ కూడా
శ్రావణి ఏం ప్రాబ్లం? సునీత ఎక్కడుంది? సునీత
సునీత అని ఉంది సార్. సునీత ఉంది కదా.
ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సరాల విద్యార్థులకు ఫిబ్రవరి మొదటి వారం నుండి ప్రాక్టికల్ పరీక్షలు జరుగుతాయని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నందు ప్రిన్సిపల్ ఛాంబర్ నందు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. మొదటి సంవత్సరం విద్యార్థులకు పర్యావరణ, మానవతా విలువలకు సంబంధించి పరీక్షలు జరుగుతాయని, ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు ప్రాక్టికల్స్ నిర్వహించడం జరుగుతున్నారు. విద్యార్థులు బాగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించాలన్నారు.
madanapalle ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో 1వ తేదీ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్, 3వ తేదీ ethics and human values public పరీక్షలు అనేటివి ప్రారంభమవుతాయి. ఈ రెండు పరీక్షలు మొదటి సంవత్సరం విద్యార్థులకు మాత్రమే నిర్వహించబడతాయి. మొదటి సంవత్సరం విద్యార్థులు తప్పనిసరిగా ఈ యొక్క రెండు పరీక్షలు హాజరయ్యి క్వాలిఫై కావాలి. ఒకవేళ వాళ్ళు ఈ పరీక్షలు క్వాలిఫై కాకపోతే ఇంటర్మీడియట్ అన్ని పరీక్షలు first year, second year pass అయినప్పటికీ భవిష్యత్తులో డిగ్రీలో కానీ, ఇంజనీరింగ్లో కానీ, మెడిసిన్లో కానీ ఏ ఇతర కోర్సుల్లో చేరేదానికి అవకాశం లేదు. కాబట్టి మొదటి సంవత్సరం చదువుతున్న జిల్లాలో, రాష్ట్రంలో ఉన్న ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ తప్పనిసరిగా ఈ environmental education, ethics and human values పరీక్షలు హాజరై క్వాలిఫై కావాల్సిందిగా ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఆ తర్వాత సెకండ్ వీక్ నుంచి ఇంటర్మీడియట్ పబ్లిక్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ అనేటివి ప్రారంభమవుతున్నాయి. జనరల్ విభాగంలోనూ ప్రాక్టికల్ విభాగంలోనూ ఈ యొక్క ప్రాక్టికల్ పరీక్షలు అనేటివి నిర్వహించబడతాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ, అదేవిధంగా వొకేషనల్ విభాగంలో మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ అయితేనేమి, అకౌంట్స్ అండ్ ట్యాక్సేషన్ అయితేనేమి, సివిల్ ఇంజనీరింగ్ టెక్నాలజీ అయితేనేమి, కమర్షియల్ గవర్నమెంట్ టెక్నాలజీ అయితేనేమి, సెరికల్చర్ అయితేనేమి, మరిన్ని వొకేషనల్ విభాగాలలో రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క పబ్లిక్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ ఫిబ్రవరి 2వ వారం నుంచి చివరి వరకు ఈ యొక్క పరీక్షలు అనేటివి నిర్వహించబడతాయి. ఇందుకు ఎగ్జామినర్స్ అపాయింట్ చేయబడతారు. ఇవి ప్రభుత్వ పర్యవేక్షణలో పక్కాగా నిర్వహించబడుతూ ఉన్నాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్కు హాజరై ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్లో మంచి మార్కులు సాధిస్తే అవి వారి యొక్క భవిష్యత్తులో ఇతర నెట్ అయితేనేమి, స్లెట్ అయితేనేమి, ఎంసెట్ అయితేనేమి, ఇలాంటి జేఈఈ అయితేనేమి వంటి ఎగ్జామినేషన్స్లో ఉపయోగపడతాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ను నిర్లక్ష్యం చేయకుండా రికార్డులను పూర్తి చేసుకొని ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్కు అటెండ్ అయ్యే రోజు record concerned practical exam lecturer ద్వారా, ప్రిన్సిపాల్ ద్వారా సైన్ చేయించుకొని ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్కు హాజరు కావాల్సి ఉంటుంది. రికార్డుకు మార్కులు ఉంటాయి కాబట్టి రికార్డు మార్కులు కోల్పోతే మార్కుల శాతం అనేది తగ్గుతుంది. కాబట్టి ప్రతి సైన్స్ విద్యార్థి, ప్రతి వొకేషనల్ విద్యార్థి ఈ విషయంలో శ్రద్ధ వహించి రికార్డ్స్ అనేటివి పూర్తి చేసుకొని అవి సర్టిఫై చేయించుకొని ప్రాక్టికల్స్కు హాజరై మంచి మార్కులు సాధించి తమ భవిష్యత్తును రూపకల్పన చేసుకోవాల్సింది. ఇందు మూలంగా ప్రభుత్వ కళాశాలల విద్యార్థులకు, ప్రైవేట్ కళాశాలల విద్యార్థులకు ఈ విషయం తెలియజేస్తుంది.
madanapalle ప్రజలకు తమ వంతు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని ఆఫీసర్స్ క్లబ్ సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఆఫీసర్స్ క్లబ్ నందు ఆల్ ఇండియా బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్రాంత డీఎస్పీ సుభాష్, విశ్రాంత ఏడీ శివకుమార్ రెడ్డి, విశ్రాంత డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నాగసుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి వైద్య శిబిరంలో అంకాలజీ, ఆర్థోపెడిక్, యూరాలజీ విభాగాలకు సంబంధించిన వైద్య సేవలు అందించడం జరిగిందన్నారు. భవిష్యత్తులోనూ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని చెప్పారు.
ఫెసిలిటీస్, స్టాఫ్ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ మీటింగ్ తర్వాత 3 బ్రాంచెస్ మనం యూరాలజీ, తర్వాత ఆంకాలజీ, ఆర్థోపెడిక్, ముఖ్యంగా చాలా మందికి నాకు తెలిసి. అలాగే.
30-35 సంవత్సరాల ముందు సుకుమార్ అని ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ సబ్ కలెక్టర్గా ఉండి ఆయన ఆధ్వర్యంలో ఓపెన్ అయింది. ఓడే పేకాటే కాకుండా ప్రజలకు అప్పుడప్పుడు మెడికల్ క్యాంపులు, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలకు పుస్తకాలు, స్కూల్ పిల్లలకు భోజన సదుపాయాలు చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఎమినెంట్ డాక్టర్స్ని పిలిపించి అందరికీ సలహాలు ఇప్పించడం అనేది చాలా గొప్ప విషయము. కాబట్టి ఆఫీసర్ క్లబ్ మేనేజ్మెంట్ను నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం.
ఆఫీసర్స్ క్లబ్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇప్పటి వరకు madanapalle చరిత్రలో, మన ఆఫీసర్స్ క్లబ్ చరిత్రలో మెడికల్ క్యాంప్ అనేది జరగలేదు. This the first time పెట్టినాము. ఫస్ట్ టైం పెట్టి కొంచెం సక్సెస్ చేస్తున్నాము. దీంట్లో ఇప్పుడు వచ్చినది ఆంకాలజీ డాక్టర్ వచ్చినారు, ఆర్థోపెడిక్ డాక్టర్ వచ్చినారు, నెక్స్ట్ యూరాలజీ డాక్టర్ వచ్చారు, ముగ్గురు వచ్చారు. కార్డియాలజీ డాక్టర్కి ఆయన ఫీవర్ వచ్చి ఆయన రాలేకపోయినారు. ఫోర్టీస్ హాస్పిటల్తో టైఅప్ అయ్యి తీసుకొచ్చినాం వాళ్ళందరినీ. నెక్స్ట్ మళ్ళీ మనము దీని తర్వాత మళ్ళీ I camp ఒకటి, డెంటల్ క్యాంప్ ఒకటి కొంచెం డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. దీన్ని కొంచెం ఫ్యూచర్లో కొంచెం డెవలప్ చేసి బాగా మా క్లబ్ తరఫున అన్ని ఈసారి I camp చేసినప్పుడు ఫ్రీగా స్పెట్స్ కూడా ఇవ్వాలనుకుంటున్నాము. ఇవన్నీ చేస్తామనేసి.
madanapalle మున్సిపల్ యూనియన్ మీద చేసిన అసత్య ఆరోపణలను వెంటనే వెనక్కి తీసుకోవాలని మున్సిపల్ యూనియన్ నాయకుడు ముబారక్ డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం వద్ద వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మంగళవారం జరిగిన మున్సిపల్ కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతి మాట్లాడుతూ యూనియన్ నాయకులు కార్మికులను వేధింపులకు గురి చేస్తున్నారని, కార్మికులను భయభ్రాంతులకు చేస్తున్నారని, కార్మికుల వద్ద ప్రతి నెల డబ్బులు వసూలు చేస్తున్నారని, మాట వినని పక్షంలో కార్మికులను విధుల నుంచి తొలగించి వారి స్థానంలో ఇంకొకరి దగ్గర డబ్బులు తీసుకుని పనిలో పెడుతున్నారని, నాయకులు కొంతమంది పని చేయకున్నా జీతాలు వేయించుకుంటున్నారంటూ పలు అవాస్తవ ఆరోపణలను మీడియా సమక్షంలో ఆరోపించారని చెప్పారు. మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు యూనియన్ నడుస్తుందని, ఎన్నో పోరాటాలు చేసి కార్మిక హక్కులను సాధించుకున్నామని, పనిచేయడానికి తగిన వస్తువులు లేకపోయినా పారిశుద్ధ్య కార్మికులు నిజాయితీగా విధులు నిర్వహిస్తున్నారన్నారు. అలాంటి కార్మిక నాయకులపై ఇలాంటి అసత్య ఆరోపణలు చేయడం సీనియర్ నాయకులుగా మీకు తగదు అన్నారు. చేసిన అసత్య ఆరోపణలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో న్యాయ పోరాటానికి సిద్ధమవుతామని అన్నారు. ఈ కార్యక్రమం ప్రధాన కార్యదర్శి నాగరాజు, ప్రెసిడెంట్ వర్రి సురేష్ కుమార్, ఉపాధ్యక్షులు పృథ్వీరాజ్, నాయకులు గంగులప్ప, నరసింహులు, వంశీ, మధు, ఏఐటీసీ నాయకులు దేవా, తిరుమలప్ప, కార్మికులు పాల్గొన్నారు.
ఏదైతే నిన్న మంగళవారం రోజు కౌన్సిల్ సమావేశం జరిగిందో, కార్మికుల నాయకులపైన అనేక అంటే పొంతన లేనటువంటి ఆరోపణలు చేసిన వైస్ చైర్మన్ జింకా చలపతన్న గారిని వెనక్కి వెంటనే మీరు చేసినటువంటి ఆరోపణలను వెనక్కి తీసుకోవాలని మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు కార్మికుల పట్ల, కార్మికుల కోసం పోరాటాలు చేసిన చరిత్ర కూడా మీకుంది. అలాంటి వ్యక్తి ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా కార్మికులపైన, కార్మిక నాయకులపైన ఇలాంటి ఆరోపణలు చేయడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇన్ని సంవత్సరాల madanapalle పుట్టినప్పటి నుంచి కూడా, మున్సిపల్ యూనియన్ ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా, ఏఐటీసీ ఆధ్వర్యంలో నడుస్తున్నప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఇలాంటి ఆరోపణలు రాలేదు. అలాంటిది గత కొన్ని రోజులుగా కొంతమంది ఈ యూనియన్లో ఉన్నటువంటి వర్కర్లు వాళ్ళకి ఈ యూనియన్ పదవి రాలేదు అని ఒక అక్కసుతో మరి ఒక 12-13 మంది వేరే సిఐటియు యూనియన్లోకి వెళ్ళడం కూడా జరిగింది వారం 10 రోజులకు ముందు. ఆ వెళ్ళినటువంటి 12-13 మంది ఆ నాయకులు, ఆ ఎవరైతే వర్కర్లు ఉన్నారో వాళ్ళు ఏదో వచ్చి మీ దగ్గర ఈ యూనియన్ని విచ్ఛిన్నం చేసి, ఈ యూనియన్ని చిన్నాభిన్నం చేసి ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ పరువుని తీయాలనే ఒక ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చి ఏదన్నా ఆరోపణ చేస్తే ఒక వైస్ చైర్మన్గా, ఒక పెద్ద మనిషిగా మీరు మా నాయకుల్ని పిలిపించి విచారించి మమ్మల్ని అడగాల్సింది పోయి సాక్షాత్తు కౌన్సిల్లోనే మీడియా సమక్షంలోనే యూనియన్ నాయకులు డబ్బులు తీసుకున్నారు, కార్మికుల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నారు, వారి దగ్గర వాళ్ళు పనికి రాకపోయినా మస్టర్లు వేయించుకునేసి నెల నెల వారి దగ్గర ఆబ్సెంట్ డబ్బులు తీసుకుంటున్నారని తీవ్రమైన ఆరోపణలు చేయడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే ఆరోపణలు వచ్చినాయో దాన్ని నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మమ్మల్ని మాట్లాడకుండా, మమ్మల్ని కన్సల్ట్ అవ్వకుండా ఎవరో ఏదో దాన్ని పోయే దానయ్య ఏదో ఆరోపణలు చేసినాడని చెప్పి ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరన్నా తప్పు చేస్తుంటే మొత్తం ఆ వ్యవస్థని మీరు వేలెత్తి చూపించడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే అత్యవసరంగా కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏ కౌన్సిలర్ల సాక్ష్యంగా, ఏ మీడియా సాక్ష్యంగా అయితే కార్మిక నాయకులపైన మీరు ఆరోపణలు చేశారో వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేదంటే భవిష్యత్తులో ఖచ్చితంగా మా పైన వచ్చిన ఆరోపణలతో మేము పోరాటం చేసే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి నేను జింకా చలపతన్న గారిని, మరి ఇంకొంతమంది ఎవరైతే ఆరోపించారో ఆ సభ్యులను కూడా కోరుకుంటున్నాను.
madanapalle మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కార్మికుల సమస్యలు చర్చించిన మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకట చలపతికి మున్సిపల్ వర్కర్లు, ఎంప్లాయీస్ అనుబంధ సంఘ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని నాయకులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వారి కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులకు సెలవులు ఇవ్వకుండా వేధించడమే కాకుండా అనివార్య కారణాలు సెలవులు పెట్టుకోవాల్సి వస్తే పూర్తి వేతనం వేసి తిరిగి వసూలు చేసుకుంటున్నారని ఆరోపించారు. మున్సిపాలిటీలో శ్రమ దోపిడీకి పాల్పడుతున్నారన్నారు. కావున ఈ విషయంపై సమగ్ర విచారణ జరపడానికి అధికారులు ఆదేశాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అధికారులు స్పందించకపోతే కార్మికుల తరపున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అధ్యక్షుడు చలపతి నాయుడు, ప్రధాన కార్యదర్శి సాంబశివనాయక్, కోశాధికారి రామకృష్ణరాజు, అరవింద గోపాల్, చంద్ర శంకర్ నాయక్, ఎం కృష్ణప్ప, బాలకృష్ణ, చిన్నరెడ్డప్ప, శ్రీరాములు, మునిస్వామి పాల్గొన్నారు.
madanapalle మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశం కార్మికులు సమస్యలు చర్చించిన municipal vice chairman, councillor, municipal workers employees federation CIT అనుబంధం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కార్మికులు దోపిడీ చేస్తున్న విషయం పైన సమగ్ర విచారణ జరపాలని సిఐటిసి తరపున కోరుకుంటున్నాం. కార్మికులు సెలవులు ఇవ్వకుండా వేధించడమే కాకుండా అనివార్య కారణాల సెలవులు పెట్టుకోవాల్సిన వస్తే వేతనం వేసి తిరిగి తీసుకోవటం శ్రమ దోపిడీ పాల్పడుతున్నారు. ఈ విషయం పైన సమగ్ర దోపిడీ చేయడానికి కౌన్సిలింగ్ ఆదేశాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అధికారులు స్పందించిన పోతే కార్మికుల తరపున పోరాడతామని హెచ్చరిస్తున్నాం.
ఏదైతే మున్సిపాలిటీ మున్సిపాలిటీ కౌన్సిలర్ సమావేశం జరిగిందో ఆడ ఉండే కౌన్సిలర్లకి వైస్ చైర్మన్ జింకా చలపతన్న గారికి మేము ధన్యవాదాలు. ఏదైతే మా సమస్యల మీద జింకా చలపతన్న గారు మాట్లాడడం జరిగింది, ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాం సిఈటి తరఫున. అలాగే ఏ సమస్యలు అయితే ఆయన చెప్పారో దాంట్లో కొన్ని వాస్తవం ఉన్నాయి. అవి ఏవైతే ఉన్నాయో దాని మీద ఎంక్వైరీ చేయాలి. దాని తరఫున మేము ధర్నా చేస్తాం, సిఈటి తరఫున మేము ధర్నా చేస్తాం. దయచేసి ఏదైతే ఎంక్వైరీ చేసి విచారణలు చేసి ఎవరైతే అక్రమాలు ఎవరైతే చేశారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలా. చర్యలు తీసుకోవాలని బస్తాన సిఈటి తరఫున మేము ధర్నాకి దిగుతాం.
నిన్న జరిగిన కౌన్సిల్ మీటింగ్లో చింతా చలపతన్నకి మేము పేరు పేరున నమస్కారం చేస్తున్నాము. అన్న, నీకే కాదు డౌటు, మాకు కూడా వర్కర్లు కొట్టాయి. ఒకవేళ లీవు ఎవరికైనా ఆరోగ్యం బాగలేక లీవులు పెడితే ఆ అమౌంట్ వేపించి మళ్ళా వెనకాల వచ్చి ఆ అమౌంట్ వసూలు చేస్తున్నారు. మీరు చెప్పిండే దానికి పూర్తిగా మాకు కూడా ఆమోదమే. వర్కర్లు వెనకాల దోపిడీ జరుగుతుందని మాకు కూడా డౌటే. మీరు నిన్న ఇచ్చిన సమావేశానికి మేము మీకు మద్దతుగా ఉంటాము. మాకు కూడా చిన్న చిన్న డౌట్లు ఉంటాయి. ఇప్పుడు జీతాలు ఏపిచ్చేస్తున్నారు, వెనకాల వచ్చి మళ్ళా వసూలు చేసుకుంటున్నారు. ఇవి ఆఫీసర్లు విచారణ చేసి దొంగల్ని బయట పీకాలని మేము టీఏజీగా కోరుకుంటున్నాం.
కస్తూరిబా గురుకుల పాఠశాలలో విద్యార్థుల చేత వెట్టి చాకరీ చేయిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని గురుకుల పాఠశాలలను గాలికి వదిలేసిన అన్నమయ్య జిల్లా డీఈఓ, జీసీడీఓలను సస్పెండ్ చేయాలని ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా బాలికల కన్వీనర్ భవిత డిమాండ్ చేశారు. నేడు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా కార్యదర్శి మాధవ్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో కస్తూరిబా గురుకుల విద్యాలయాల్లో ఆడిట్ విచారణ ఈ నెల 20 నుండి 23 వరకు జరిగిందన్నారు. ఈ సందర్భంగా పెద్ద తిప్ప సముద్రం ములకల చెరువు గురుకుల పాఠశాలలో అనేక ఆక్రమాలు జరిగినట్లుగా పీటీఎం గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ఎస్ఓ విద్యార్థుల చేత వెట్టి చాకిరీ చేయించుకోవడమే కాకుండా కులం పేరుతో బూతులు తిడుతూ వేధింపులకు పాల్పడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆడిట్ కమిటీ ముందు వాపోయారన్నారు. ఇక మొలకల చెరువు గురుకుల పాఠశాలలో కూడా చాకిరీ చేయించుకుంటూ స్నానం చేయాలంటే 100 రూపాయల సౌకర్యాలు కావాలంటే 500 రూపాయలు వసూలు చేస్తూ ఆక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. వీటికి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల 20 నుంచి 23వ తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వం వసతి గృహాలలో జరుగుతున్నటువంటి అవకతవకల పైన ప్రత్యేక ఆడిట్ కమిటీ వేయడం జరిగింది. అందులో భాగంగానే తనిఖీ నిర్వహిస్తున్న భాగంలో నిన్న మొలకల చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాల కేజీబీవి హాస్టల్లో విద్యార్థులు తల స్నానం చేయాలంటే దాదాపుగా 100 రూపాయలు చెల్లించాలి. ఎగ్జామ్స్ పేరుతో అక్కడ 500 రూపాయలు డబ్బులు వసూలు చేసి అక్కడ ఉన్నటువంటి పేద నిరుపేద విద్యార్థుల్ని వెట్టి చాకిరీ చేయిస్తూ అక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్న వార్డన్ని, అదేవిధంగా అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి మొలకల చెరువు ప్రాంతంలో ఏర్పడింది. దీనికి సంబంధించి అడిక్ట్ కమిటీ నిన్నటి అక్కడ ప్రెస్ మీట్ నిర్వహించి బహిర్గతం చేస్తే ఇంతవరకు కూడా వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలని పాపాన పోలేదు. ఎక్కడ పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేద విద్యార్థులు చదువుకోవాలి, ఉన్నత స్థాయి శిఖరాలకు వెళ్ళాలని చెప్పినని ప్రభుత్వం ఒకవైపు సన్నాహాలు చేస్తూ ఉంటే వాళ్ళకి కావాల్సిన ప్రత్యేకమైన మెనూలు కావచ్చు, స్కాలర్షిప్లు కావచ్చు, ఫెలోషిప్లు కావచ్చు, ఇవన్నీ కేటాయించి విద్యార్థులు చదువుకు దోహదపడతా ఉంటే అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్, వార్డెన్లు పేద విద్యార్థుల్ని అడ్డం పెట్టుకొని ఒక దందా నడుపుతా ఉన్నారు. కాబట్టి దీన్ని కూడా ఇక్కడ జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ గారు కూడా ఎటువంటి స్పందన లేదు. ఆయన వదిలేసిపోవడం వల్లనే ఈ రోజు అక్కడ విద్యార్థులందరూ కూడా నష్టపోతా ఉన్నారు. మీ AISF all India students federation ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అక్కడ చదువుతున్నటువంటి పేద విద్యార్థులకి న్యాయం చేసి అక్కడ పనిచేస్తున్న దందాలు నడుపుతున్నటువంటి సరుకులు రాత్రిపూట బయటకు పంపిస్తున్నటువంటి ప్రిన్సిపల్, వార్డెన్ల పైన, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది పైన చట్టరీత్యా చర్యలు తీసుకొని వెంటనే వాళ్ళు సస్పెండ్ చేయాలని ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పినని ఈ సందర్భంగా ప్రభుత్వ విద్యాశాఖ అధికారులకి హెచ్చరిస్తా ఉన్నాం.
చిన్నతనం నుండి ఎన్నో కష్టాలను దాటుకుంటూ ఉన్నత స్థానానికి చేరుకోవడానికి అలుపెరగని కష్టం చేస్తున్న శ్రమజీవి Madanapalle youth karate and sports association వ్యవస్థాపకులు డాక్టర్ ఏఆర్ సురేష్ అని బీసీ సంఘాల ప్రతినిధులు కొనియాడారు. కరాటేలో ఎందరో విద్యార్థులను తయారు చేయడమే కాకుండా నిరంతరం ప్రజాసేవ కోసం పరితపించే డాక్టర్ ఏఆర్ సురేష్ సేవలను ప్రశంసిస్తూ బుధవారం బీసీ సంఘాల ఆధ్వర్యంలో కోటబడి నందు ఘనంగా సన్మానించారు.
వాళ్ళు సన్మానించుకునేటప్పుడు మిగతా వాళ్ళు కొంచెం గ్యాప్ ఇవ్వండి, వాళ్ళ ఫోటో తీసుకునే ఈజీగా.
ఇద్దరు కలిపేయాలా, నాకు అట్లా సంబంధం లే, ఇద్దరు కలిపేయాలా. సార్ అట్లే.
పెద్దమామ.
Okay sir.
Okay చెప్పండి.
సార్ చూడండి సార్. ఓకే సార్. సార్ చూడండి. Okay sir. Sir ఎన్ని కాదు సార్, ఇక్కడ చూడండి సార్. సార్ కొంచెం.
బీసీలకు ముందుండి అసలు madanapalle లో బీసీ అంటే ఎవరికి తెలియదు. ఫస్ట్ బీసీని బోర్డు భుజాన్ని వేసుకొని తిరిగింది madanapalle లో సురేష్ ఒకడే. సురేష్ అండతోనే మేమందరూ కూడా ఎదిగినాము. నన్ను ఈ కార్యక్రమాలకు పిలుచుకోరావడము, బీసీ లీడర్ చేయడం కూడా సురేషే. సురేష్ చేసిన దాంట్లోనే నేను కొనసాగుతా ఉన్నాను. సురేష్ ఈ మధ్యలో ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేక దూరంగా ఉన్నాడు. కానీ ఇంతకుముందు ప్రతి నాయబ్రాహ్మణ కార్యక్రమంలో ముందుండి చేసేవాడు. ఈరోజు మాకు నాయబ్రాహ్మణ సంఘానికి త్యాగరాజ స్వామి గుడి ఉందంటే సురేష్ ఆ రోజు సహాయ సహకారం అందించడమే. దాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఆ గుడికి కూసాలు కూడా మోసినాడు సురేష్. గుడికి కూసాలు మోసినాడు. నాయబ్రాహ్మణులుగా ఉండేవాళ్ళు రాకపోయినా సురేష్ ముందరుండి ఆ గుడికి అంతా సహాయ సహకారాలు అందించి జాగా ఇచ్చి ఈ పొద్దు మేము అక్కడ కార్యక్రమం నడుపుతున్నామంటే సురేష్ పుణ్యమే. నేను నాయీబ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ చేసింది కూడా నన్ను సురేష్ గారే. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన వెంకటేష్ సార్ గారికి కూడా 76వ స్వాతంత్ర దినోత్సవంలో పురస్కారం వచ్చింది. సార్ కూడా చిన్న సత్కారం చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఈ కార్యక్రమము దగ్గరుండి వెంకటేష్ సారు ఈ అందరినీ చేర్చిన దానికి సార్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు ఇంతమంది కుల సంఘ నాయకులు కలిశారంటే చాలా సంతోషం, ఆనందదాయకం. ఎందుకంటే గతంలో ఇదే విధంగా ఉండేది. ఇప్పుడు ఈరోజు మళ్ళీ ఈ శుభ సందర్భంలో ఇంతమంది మనం కలిసిందని చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మన డాక్టర్ ఏఆర్ సురేష్ గారు మంచి అవార్డు తెచ్చుకున్నారు. వాళ్ళ విద్యార్థులతో కూడా తెచ్చుకున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ గౌరవించాలి అనే సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Madanapalle ను కరాటీ Madanapalle గా తీర్చిదిద్దాలనేది వారి యొక్క ఆశయం, అభిప్రాయం. ఆ కోణంలోనే అంతటితోనే మానకుండా వారి యొక్క ప్రతి సంవత్సరంలో 3 నుంచి 4 అవార్డులు తీసుకొస్తారు Madanapalle కి కరాటీలో. నేషనల్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు, జిల్లా కావచ్చు, వివిధ కార్యక్రమాల్లో పిల్లలు, డాక్టర్ సురేష్ గారు పాల్గొని ఖచ్చితంగా 4 నుంచి 5 అవార్డ్స్ ప్రతి కార్యక్రమంలో కూడా తెస్తూ ఉంటారు. అవార్డ్స్ అనేటివి నిత్యకృత్యం అయిపోయింది మన ఏఆర్ సురేష్ గారికి. ఎందుకనంటే 1 కాదు, 2 కాదు, 3 కాదు కదా. కాబట్టి సంవత్సరంలో 4, 5, 6 కాబట్టి ఆ విధమైన కార్యక్రమాలన్నీ చేస్తూ తన యొక్క ప్రతిష్టను ముందుకు తీసుకెళ్తూ మదనపల్లి కరాటీ క్లబ్ అంటే మదనపల్లి కరాటీ అనేది 5వ అంశంగా చేర్చాల్సిన పరిస్థితి ఏర్పడేట్లు చేస్తున్నారు. మరి మేము ఇంతమంది వారి యొక్క విశిష్ట సేవలకు మేమందరం కూడా బీసీ సంఘ ఐక్యవేదిక సంఘ సభ్యులందరం కూడా మేమందరం వచ్చి వారిని సన్మానించాలని చెప్పి, వారి ఈ కార్యక్రమంలో మేము అందరం వారిని అభినందించాలని చెప్పి ఇంతమంది చేరినాము. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా మేమందరం కలిసిన దానికి ప్రతి ఒక్కరికి మా బీసీ సోదరులందరికీ కూడా వందనాలు తెలియజేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. చౌక దుకాణాల డీలర్ల ఖాళీల భర్తీకి జరిగిన అర్హత పరీక్షల్లో అర్హత సాధించిన వారితో సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ ముఖాముఖి. ముఖాముఖిలో అర్హత సాధించిన అభ్యర్థులకు చౌక దుకాణాలను కేటాయించనున్న సబ్ కలెక్టర్. ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సరాల విద్యార్థులకు ఫిబ్రవరి మొదటి వారం నుండి ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి వెల్లడి. విద్యార్థులు బాగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించాలని ఆకాంక్ష. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.